హలో అందరికీ నమస్తే, welcome to our channel. నేను ఈరోజు మీకు సింపుల్గా టేస్టీగా పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. సో దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ముందుగా అయితే పన్నీర్ తీసుకుని ఈ విధంగా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో పసుపు, కారం, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఈ విధంగా ఆయిల్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకుని ఈ ఆయిల్లో ఉప్పు, పసుపు, కారం ఈ పన్నీర్ ముక్కలకి పట్టేటట్లు వేయించుకోవాలి ఒక 5 మినిట్స్. చూడండి, ఈ విధంగా మంచిగా వేయించుకుని ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న 4 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 4 పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయల్ని పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకున్న తర్వాత ఇందులో 4 పండిన టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మనకి టమాటాలు అన్నది బాగా మగ్గాలన్నమాట. ఒక 3 మినిట్స్ మగ్గించుకుంటే చూడండి, ఈ విధంగా టమాటాలు బాగా మగ్గిపోతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే గరం మసాలా పౌడర్ ఒక 2 స్పూన్స్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి, ఉప్పు కారం పట్టించి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట.
ఈ విధంగా చేస్తే ప్రాసెస్ సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. పన్నీర్ అంటే పెద్ద ప్రాసెస్ కాకుండా ఇలా సింపుల్గా చేసుకుంటే తక్కువ టైంలో ఇష్టంగా తినేటట్టు చాలా బాగా చేసి పెట్టచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా 2 మినిట్స్ మగ్గించుకున్నాం కదా. ఫైనల్గా ఇందులో ఒక గ్లాసు చిన్న గ్లాసుతో వాటర్ పోసి ఈ విధంగా కలుపుకుని ఒక మీడియం సిమ్లో పెట్టుకుని ఒక 3 to 5 minutes మగ్గించుకుంటే మనకి పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ మెథడ్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలేంటి పెద్దలేంటి చాలా ఇష్టంగా తింటారు, తొందరగా ఈజీగా చేసేయచ్చు ఎవరైనా సరే. చూడండి, ఫైనల్గా ఎంతో tasty tasty paneer curry ready అయిపోయింది. చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. Thank you.